నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
చలసాని గారు, ఇప్పుడు ఒక ఆసక్తికరమైనటువంటి అంశం అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన పొత్తులోకి బీజేపీ రాబోతోందని, ఆ రోజు ప్రశాంత్ కిషోర్ రాక దానికి ఉదాహరణని, వాళ్ళంతా ఎక్కువచ్చినటువంటి ఫ్లైట్ సీఎం రమేష్ అని చెప్పేసి ఆధారాలతో సహా చూపించే ప్రయత్నం చేస్తాను. కట్ చేస్తే రేపు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నటువంటి షర్మిల కూడా అదే సీఎం రమేష్ ఫ్లైట్లో కుటుంబ సమేతంగా కడపకు చేరుకున్నారు. అసలు ఈ లింక్ ఏంటి? ఒక వ్యక్తి సరే వీళ్ళకి దగ్గరగా ఉంటే అనుకోవచ్చు, వాళ్ళకి దగ్గర ఏంటి, కాంగ్రెస్ పార్టీకి దగ్గర ఏంటి, వైసీపీకి దగ్గర ఏంటి, కాంగ్రెస్ టీడీపీకి దగ్గర ఏంటి, ఇన్ని ఇన్ని అంశాలు ఏంటని చెప్పేసి ఒక చిన్నపాటి కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తుంది.
మొట్టమొదటిగా గత 10 రోజులుగా అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ వర్కర్స్ పాపం హెల్పర్స్, చిన్నపిల్లలకి ఈ దేశం మొత్తం మీదే ఒక గొప్ప సేవ చేస్తున్న వాళ్ళు. అలాగే సమాజంలో లేదా మన సొసైటీలో పట్టణాల్లో కల్మషాన్ని క్లీన్ చేస్తున్న వర్కర్స్, వాళ్ళకి సంఘీభావం తెలియజేయటం కానీ అనేక దాంట్లో పాల్గొన్న ఉద్యమాల్లో. అలాగే భూ చట్టం ఏదైతే కొత్త వచ్చిన 2000 ఆంధ్రప్రదేశ్లో ఏకపక్షంగా ఉన్న చట్టం, అది ఒక ఉద్యమం రూపొందు ఓ పక్కన జరుగుతుండగానే 3 రోజుల క్రితం గెజెట్ కూడా చేసేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ముఖ్యమైన సమస్యలండి, దాని మీద పోరాడుతున్నాం. ఒక ఉద్యమకారుడిగా ఖచ్చితంగా నిలబడి ఉంటాం ప్రజల దాంట్లో. సరే, మీరు అడిగిన ప్రశ్నలు కూడా వస్తానండి, ఎందుకు ముందు చెప్తున్నాను, ఎందుకంటే నేను విశ్లేషణ అనేది సెకండ్ ఇష్యూ. ఒక ఉద్యమకారుడిగా ఉండటానికే ఇష్టపడతాను, ఆంధ్రప్రదేశ్ హక్కులు, తెలుగు జాతి ఆత్మగౌరవం కాపాడటానికి ఇష్టపడతాను. సరే, మీరు అడిగిన ప్రశ్నకి విచిత్రంగాను కన్ఫ్యూజన్గాను ఉంది అందరికీ, కానీ వాళ్ళ క్లారిటీ ఉన్నారు. సీఎం రమేష్ గారు ఫ్లైట్ అద్దెకిస్తారు ఎవరు పోతే వాళ్ళకి, ఏవియేషన్ కంపెనీని పెట్టి ఫ్లైట్ కొనుక్కున్నారు అని సమర్థన, అదొక సమర్థన ఉంది. కానీ ప్రశాంత్ వైసీపీ కాదు, ప్రశాంత్ కిషోర్ గారికి
కానీ డౌట్లు వస్తున్నాయి కదా.
ఎవరికి పంపించారు, వైకాపా సంబంధం ఏంటి ప్రశాంత్ కిషోర్ గారికి ఏం లేదు, ఇప్పుడు చాలా కాలం కింద తెగిపోయింది. ఇప్పుడున్న ఐప్యాక్ టీమ్ is అంటే డిఫరెంట్ టీం అండి. దాంట్లో ఉన్న రాబిన్ శర్మ గారు తెలుగుదేశంతో ఉన్నారు. ఇప్పుడు కనుగోలు గారని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఆయన తెలుగుదేశానికి కాంగ్రెస్ ఇప్పుడు వారధిగా ఉండబోతున్నారు డ్యూ టు రేవంత్ రెడ్డి గారిని. I don't know how far it is true this issue. ఈ నేపథ్యంలో ఏడిదే గారు, అట్లూరు ఏడిదే గారని వారి షర్మిల గారి కాబోయే వారు, మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ, అలాగే ఎం అనిల్ కుమార్ గారు, వారి భార్య ఎం షర్మిల గారు, వీళ్ళందరూ కూడా నా ఫ్లైట్లో వెళ్ళింది మీరు చూశారు. చాలామంది ఏంటంటే దీని వెనకాల chandrababu naidu గారు ఉన్నారని ఉండొచ్చండి, అది రాజకీయం. ఉన్నారా లేదో నాకు తెలియదు, కానీ
అంటే షర్మిల కాంగ్రెస్లో చేరటం వెనక
మీకు ఒకసారి విషయం చెప్పాలి. 1982 నుంచి ఆ తర్వాత చూసుకుంటే ఎన్టీ రామారావు గారి కుటుంబంలో అనేక వైరుధ్యాలు వచ్చినాయి. ఎన్టీఆర్ గారి కుటుంబంలోనే మీకు తెలుసు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం, వారు మళ్ళీ కాంగ్రెస్ని బీజేపీలో వచ్చి కొనసాగుతుండగానే హితేష్ చెంచురామ్ గారికి సిటిజన్షిప్ ఇష్యూ తేడా వచ్చిందని చెప్పి వాళ్ళ నాన్నగారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తను పోటీ చేయటం, హరికృష్ణ గారు నీతి నిజాయితీ ఒక మంచి నిబద్ధత గల వ్యక్తి, సరే రాజకీయాలు ఓడిపోవచ్చు, ఆయన వ్యతిరేకించి అన్నా తెలుగుదేశం పార్టీ పెట్టడం. ఇది ఉంటే నారా రామ్మూర్తి నాయుడు గారి సీటు వద్దని chandrababu naidu గారు చెప్పిన ఆయన ఆవిడ ఇచ్చారని చెప్పి ఆ రోజు వార్త వచ్చింది లక్ష్మీభారతి గారు కావాలని. తర్వాత రెండోసారి బలవంతం ఒత్తిడి మీద ఇవ్వాల్సి రావటం, ఆయన కాంగ్రెస్ తీసుకెళ్ళి నామినేషన్ వేసి కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళింది ఆ రోజు. అంటే ఇక్కడ ఈ నందమూరి గారు నారా గారి వారి కుటుంబాల్లో ఆ రోజు పెట్టారు, కాంగ్రెస్ హస్తం కూడా ఉంటుంది, లేకుండా ఎందుకు ఉంటుందండి? వాళ్ళని చారిటీ చేయడానికి వచ్చారా? కాంగ్రెస్ పార్టీ దేశంలో చారిటీ చేయడానికి, రాజకీయం చేయడానికి వచ్చారు. అలాగే chandrababu naidu గారు కూడా ఇప్పుడు సో రాజకీయం చేస్తాడు. యోహన్ సినిమా పార్ట్ 1 పార్ట్ 2 రామ్ గోపాల్ వర్మ గారు తీస్తున్నారు. నేనేం ఆయన మీద అనుచితంగా మాట్లాడినా, అనుచితంగా మాట్లాడి అది చేసి ఇంకోటి చేసి అవసరం లేదు. పాయింట్ అని స్పష్టంగా చెప్పగలగాలి మనం. వ్యూహం 3, 4, 5 సి భాగాలు chandrababu naidu గారు తీస్తున్నట్టు కనపడుతుందండి. వ్యూహం 1, 2లో ఏముందో నాకు తెలియదు, కానీ ఇక్కడ chandrababu naidu గారి వ్యూహంలో ఒకటి ప్రశాంత్ కిషోర్ గారిని పంపించడం, ఆయన ఎంతవరకు ఉపయోగపడతారని కదా మైండ్ గేమ్ అండి. ఆయన్ని డైరెక్ట్గా ఇంట్రడ్యూస్ చేసి ఎప్పుడు కూడా సలహాదారులు ఇంట్రడ్యూస్ చేసిన చరిత్ర బీజేపీకి లేదు. ఈ పార్టీలకి ఎమ్మెల్యేలకి అందరు కంటెస్ట్ చేసి ఈయన నేను తీసుకున్నాను, ఈయన మనం అండాదండ నిజంగా భుజం నిండా అని నేను చెప్పలేదు ఎవరు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. తర్వాత ఆయన దూరం వెళ్ళినా జనం చాలామంది తెలియదు, మా అన్న పీకే మా అన్న వెనకమాలలో ఉన్నాడు అనుకుంటున్నారు, సామాన్య జనం తెలియదు. ఇప్పుడు ఈయన కనపడతాం సీఎం రమేష్ గారు పంపించారని నేను అన్నండి. అది సీఎం రమేష్ గారు ఏ పార్టీ అని బీజేపీ, కానీ ఆయనకి chandrababu naidu గారు అనుబంధం అవినాభావ సంబంధం. అందువల్ల ఆయన అక్కడికి వెళ్తే మైండ్ గేమ్ ఎవరికి పడింది?
ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారు పడింది.
డొంక తిరుగుడు లేకుండా మనం మాట్లాడుకుంటే ఈ ఈ ఈ కూటమిలోకి బీజేపీ వస్తుందని నెంబర్ 1.
మీరు చెప్పండి,
నెంబర్ 2, నో తెలుగుదేశం జనసేన కూటమిలోకి బీజేపీ వస్తుందని, దాంట్లో భాగంగానే విశాఖ ఎంపీ టికెట్ని సీఎం రమేష్కి ఇస్తాడని ఇంత ప్రచారం జరుగుతుంది.
ఏది కాంగ్రెస్ పార్టీలో కూటమిలోకి బీజేపీ వస్తున్నాను.
ఇది ఎవరో బయట వాళ్ళు చేస్తున్న ప్రచారం కాదు, తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. ఇది ఎవరు చెప్పారు ఏంటంటే నేను రివీల్ చేస్తే బాగోదు. సరే, నాకున్న సమాచారం అయితే నాకుంది, అది నిజమా కాదా తప్ప ఒప్పు అనేది రేపు ఎన్నికల సమయానికి తేలుతుంది.
అరకు కొత్తపల్లి గీత గారు కానీ ఇస్తే ఇంకోళ్ళు కానీ, విశాఖపట్నం మాత్రం బాలకృష్ణ గారి అల్లుడి నుంచి సీటు రాకపోవచ్చు.
ఒక చర్చ అంటున్నాను నేను.
రాజమండ్రి ఇది చర్చే, రాజమండ్రి దగ్గుబాటి గారు, ఏలూరు, విజయవాడ,
దగ్గుబాటి పురంధేశ్వర.
మీరు మిగతాది పూర్తి చేసుకోండి తర్వాత. ఏలూరు కానీ విజయవాడ కానీ యలమంచిలి గారు, తిరుపతి కానీ అబ్లిక్ రాజంపేట, రెంట్లో ఒకటి, ఇంకా ఫైనలైజ్ కాలేదు.
ఎవరికి?
హిందూపురం కుమార్ గారు కానీ, ఈ 6 సీట్ల బదులు ఈ సత్యకుమార్ గారు
ఏ కుమార్? ఆహా, ఓకే.
అయి ఉంటారేమో. ఈ చర్చ జరుగుతుంది. ఇది 8 సీట్లు కాదు, 6 సీట్లు కాదు, 5 పార్లమెంట్ సీట్లు. ఆ విధంగా ఒక ఎస్టీ, ఒక ఎస్సీ, అలాగా ఆ విధంగా బాగుంటుందండి. దీంట్లో విశాఖపట్నం సీటు మీద మనసు పారేసుకున్నారు జీవీఎల్ నరసింహరావు గారిని. ఆ రోజు పీడీ అకౌంట్ స్పెషలిస్ట్ అన్నారు.
అవును.
52,000 కూడా పీడీ అకౌంట్లు అన్నారు, డ్యామ్ డిస్కం అన్నారు, కత్తి తీశారు, వీరం చేశారు, గుర్రం వేసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ మాట్లాడట్లేదు. పీడీ అకౌంట్లు పీడీ అకౌంట్లుగానే ఉన్నాయి. సరే, ఆయన ఏం నేను విమర్శ కానీ పుడుచు కూడా పట్టించుకోవాలంటున్నా. ఆయన అక్కడ పెట్టినా వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి రాజమండ్రి ఇస్తాను నా ఉద్దేశం అయి ఉంటుంది. I don't know, it is all ఊహాజనితమైంది కదండి. ఇది మిగతా అసెంబ్లీ సీట్లు మీకు తెలుసు, అదే చాలామంది ఇది సిచ్యుయేషన్. కానీ chandrababu naidu గారు, తెలుగుదేశం పార్టీ, వామపక్షాలు, జనసేన మాత్రం వెళ్తే మాత్రం 115 స్థానాలు. సర్వేలు అక్కర్లేదు, సర్వేలు మీకు మీ సర్వేలు మీకు ఉన్నాయి. నాకు సర్వే మిత్రులు వాళ్ళు చెప్పిన విషయాలు వాళ్ళ పేర్లు అడిగా నేను చెప్పలేను. ప్లస్ ఇండిపెండెంట్గా మనం ఇక్కడ మాట్లాడుకున్నాం, రేవంత్ రెడ్డి గారి విషయం మాట్లాడుకున్నాం, ఇంతకుముందు కేసీఆర్ గారు 2018 ఎన్ని వస్తాయో మాట్లాడుకున్నాం, వైకాపా ఎన్ని గెలుస్తుందో కూడా నెట్లోనే పెట్టేశాను నేను ముందే అడ్వాన్స్గా.
కాంగ్రెస్.
ఇవాళ కూడా చెప్తున్నానండి, 115 స్థానాలు తగ్గకుండా ఈ 3 కూటమిలు వెళ్తే, 3 కలిపి ఒక కూటమి వెళ్తే 115 స్థానాలు తగ్గకుండా సీట్లు నెగ్గే అవకాశం కనపడుతుంది బిఫోర్ షర్మిల గారు. షర్మిల గారు డెఫినెట్గా జగన్ గారు వదిలిన బాణం ఎక్కడెక్కడో తిరిగి తిరిగి ఆఖరికి కేసీఆర్ గారి మీద ఎక్కువ పెట్టారు, రేవంత్ రెడ్డి గారి మీద ఎక్కువ పెట్టారు, బీజేపీ మీద మాత్రం ఎక్కువ పెట్టలేదండి. గట్టిగా అడిగారు, వీళ్ళు కావాలంటే మీరు మొత్తం తీసుకోండి. వారు పాదాల మీద నడిచి యాత్ర చేశారు బాగా. నేను అనలేదు, వాళ్ళందరూ చెప్తున్నాను. ఇవాళ తెలంగాణ రాష్ట్రమే నా జీవితం అన్నారు. ఎవడు నన్ను తెలంగాణ ఆంధ్రకి నాకు సంబంధం ఏంటన్నారు. తెలంగాణలో నేను మెట్టాను, అంటే పెళ్లి చేసుకున్నా, ఇక్కడే పిల్లల కన్నాను, ఇక్కడే నా జీవితం, నా మొత్తం అంతా ఇక్కడే అని చెప్పారు. వారు ఇంకా నిర్ణయం ప్రకటించలేదు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో మెర్జీ చేస్తా అన్నారు. ఇవాళ సాయంత్రం 4 గంటలకు వెళ్ళి వాళ్ళ అన్నయ్య గారిని కలిసి కార్డు ఇవ్వబోతున్నారు. మళ్ళీ అదే ఫ్లైట్లో బయలుదేరి ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో కలిసి రేపు పొద్దున్న నిర్ణయం ప్రకటించవచ్చు.
చాలా కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. మీరు నేను విశ్లేషించే వాళ్ళు కనిపిస్తారు, అక్కడ రాజకీయాలు ఆడేవాళ్ళకి ఎట్లా ఉండొచ్చు చూడండి. అందువలన ఆవిడ నిర్ణయం ప్రకటించిన తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడితే బాగుంటుంది. కానీ ఆవిడ కనుక ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే, నేను గిడుగు రుద్రరాజు గారని పీసీసీ అధ్యక్షులు ఉన్నారు, వారిని అడిగాను, సహృదయులు పీసీసీ అధ్యక్ష పదవి మార్చకపోవచ్చని, స్టార్ క్యాంపెయినర్ కింద ఉండొచ్చని అన్నారు. బహుశా I don't know. వారు ఒకవేళ దాంట్లో స్టార్ క్యాంపెయిన్ అయినా సరే వారు చీల్చుకుపోయే 10 ఓట్లలో కనీసం 7 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చీల్చుకుంటారు. యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ చీల్చుకుంటున్నారు, జగన్ గారే పెట్టారని గోళ్ళు ఏముందండి గేపోయింది. మా టీవీ ఉంటుంది, విశ్లేషకులు దాదాపు 500-600 మంది ఉండి ఉంటారు, ఎవరు మాట్లాడొచ్చు అంటున్నారు.
అవును
జగన్ గారు ఆ బాణాన్ని తిరిగి తన వైపేసి ఉంచుకోరు. ఎవరు ఆలోచన కలిగిన వాళ్ళు ఎవరు చేయరండి.
సార్, షర్మిల టాపిక్ అలా కాసేపు పక్కన పెడితే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈ కూటముల దిశగా ఏం మలుపులు తిరిగే అవకాశం ఉందంటే, నేను ముందు నుంచి అడుగుతున్న ప్రశ్న అది, బీజేపీ వస్తుందా అనేది ఒక ఇదైతే, తెలుగుదేశం పార్టీలో ఎక్కడో అంతర్గతంగా సో జనసేన కామ్గా ఉంది, కూల్గా ఉన్నారు వాళ్ళు, ఏమేమి బీజేపీ వచ్చినా పోయినా మేము పట్టించుకోము, మాకు సంబంధం లేదనేటటువంటి విధంగా.
వాళ్ళ సీట్లు వాళ్ళు చూసుకుంటున్నారు.
కానీ తెలుగుదేశంలో అంతర్గతంగా అయితే ఒక భయం ఉంది. నేను చెప్పినట్టుగా విశాఖ సీటే పోతుంది, 5 సీట్లు 6 సీట్లు ఖచ్చితంగా, లేదంటే ఇద్దరికి కలిపి 8 సీట్లు ఖచ్చితంగా పార్లమెంట్ స్థానాలు అడుగుతారు. ఈ రకరకాల చర్చలు అయితే వస్తున్నాయి.
పార్లమెంట్ సీట్ల మీద ఆ పార్టీల యొక్క క్యాండిడేట్స్ని కానీ ఆయా స్థానాలను కానీ పరిశీలిస్తే రాజమండ్రి సరైన అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి లేరు, ఏలూరు సరైన అభ్యర్థి ఉండొచ్చు, ఎన్ఆర్ఎల్ సైడ్ నేను చెప్తున్నా సరే, మీకు తెలిసిన అభ్యర్థి ఒకళ్ళు చెప్పండి ఉండొచ్చు. మళ్ళీ రూపా గారు పోటీ చేస్తారు లేదో తెలియదు. ఇంకా గుంటూరులో కూడా బీజేపీతో ఒప్పందం ఉంటేనే గల్లా జయదేవ్ గారు రావచ్చు, లేకపోతే రాకపోవచ్చు. నర్సారావుపేట క్యాండిడేట్ ఎవరు లేరు. తిరుపతి క్యాండిడేట్ లాస్ట్ టైం మీకు తెలుసు, పనబాక లక్ష్మి గారు పోటీ చేద్దాం అనుకుని ఎన్ని విషయాలు తెలుసు మీకు. అందువలన ప్రస్తుతం అక్కడ అభ్యర్థి లేరు. హిందూపురం కూడా అభ్యర్థులు ఉండొచ్చు కానీ గట్టి, అందుకని ఆ సీట్లు ఇవ్వడానికి పెద్ద ఇబ్బంది లేదు. రాజంపేట కూడా ఇచ్చేవచ్చు. రాజంపేటలో ఆదినారాయణ రెడ్డి గారు కానీ, సాయి ప్రతాప్ గారు కానీ, సత్య గారు కానీ పోటీ చేస్తారు నాకు ఆలోచన ఉంది. అందువల్ల దాంట్లో పెద్ద వివాదం రాదండి. క్వశ్చన్ ఏంటంటే సీట్ల గురించి కాదు, యాంటీ ఉంది. ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం నైవంచం చేసింది అనేది ఒక ఆస్పెక్ట్ అయితే, బహుళంగా ప్రజల్లో ఉంది. ఎంత మోసగారి నమ్మక ద్రోహం చేసింది, బడ్జెట్లో చేసేసింది, నాశనం చేసేసింది ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాలు చేయడానికి ముఖ్యమైన వాళ్ళే ఉన్నారనే భావన ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ కేడర్లో కూడా మీరు ఒకసారి ఇంటర్వ్యూ చేసుకోండి. అత్యధికులు chandrababu naidu గారిని మొన్న వేధించిన తీరులో మాత్రం ఖచ్చితంగా ఉత్తర భారతీయ జనతా పార్టీ హస్తం ఉందని నమ్ముతున్నారు. అధినేత ఆదేశాలను శిరసావహించే కొంతమంది మినహాయించి మిగతా వాళ్ళకి ఎట్టి పరిస్థితులను తీసుకు జీవీఎల్ గారిని ఓటేయమంటే ఒక బయట ఇంకో మనిషిని కూర్చోబెట్టండి, ఇదిగో ఆయన కూర్చోబెట్టండి, ఆయన ఓటేస్తారు తప్పితే జీవీఎల్కి సార్ మీ వరకు అసెంబ్లీకి ఎట్టి పరిస్థితుల్లో ఉత్తర భారతీయ జనతా పార్టీకి ఓటింగ్ ట్రాన్స్ఫర్ అవ్వటం చాలా కష్టం. తెలివైన ఓటర్లు కానీ ఆలోచన కానీ వాళ్ళు మిగతా వాళ్ళు చదువుకున్న వాళ్ళు అని సంగతి నాకు తెలియదు.
రైట్.
ఆ సీట్లన్నీ కూడా ఎక్కువ పల్లెల్లో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన
కానీ మీకున్న అంచనా ప్రకారం వచ్చే ఛాన్స్ ఉందా? పొత్తులోకి వచ్చే ఛాన్స్ ఉందా?
అది వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. chandrababu naidu గారికి చాలామంది ఆయన తహతహలాడుతున్నారని నేను అనుకోనండి. ఆయన స్పష్టంగా మీకు అందిన సమాచారం అయినా ఇంకోటన్నా సరే అమిత్ షా గారితో మాట్లాడినప్పుడు నేను కేంద్ర రాజకీయాల పట్ల ఆసక్తి ఈసారి చూపించను, ఢిల్లీలో ధర్నాలు పెట్టను, నేను నా రాష్ట్రం మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటాను, పూర్తి మద్దతు మీకు ఇస్తానని చెప్పినట్టే వార్తలు వస్తున్నాయి. అందుకని chandrababu naidu గారికి అంబిక్యూటీ లేదు. సరే, వీరు లోకేష్ గారితో నేను మాట్లాడినప్పుడు స్పష్టంగా ఈ 5 సంవత్సరాల్లో మాట్లాడింది ఒకసారి, ఆయన దగ్గర సంఘీభాగం చేసినప్పుడు అందరం 500 మంది ఉండగానే మాట్లాడింది. రెండు పక్షాలకే సమానమైన ధోరణిలో ఉంటానని స్పష్టంగా నేను ప్రకటిస్తానన్నారు, ప్రకటించారు, మాట మీద నిలబడ్డారు. ఆయనకి అంబిగ్యూటీ లేదు. ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళకి వీళ్ళు నాకు మద్దతు ఇవ్వటం ఏంటి, ఎలాగో వైకాపా ఉంది మద్దతు ఇవ్వటం, నాకు మేము గొడవ చేస్తామో జనం కూడా 0.8% ఓటు రాలేదు, ఒక్క ఎంపీ లేదు ఈ స్టార్ట్లో 100% ఓట్లు వచ్చింది తిడుతున్నారని వాళ్ళకు కూడా కొన్ని సీట్లు కావాలి ఉంటుంది ఎదుగుదామని. అందువల్ల వాళ్ళు ఒత్తిడి చేయాలి. చాలామంది తెలుగుదేశం వెనకమాల వెంపర్లాడుతున్నారు అనుకుంటున్నారు. As far as my knowledge is concern it's far from true నా అభిప్రాయం. అందువలన కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరిని కలపాలని ఉంది. నాకు అర్థం కాదండి, ఢిల్లీలో ఆయన ఆల్రెడీ అక్కడ అంటే అక్కడ ఆల్రెడీ ఆ బంధంలో ఉన్నారు, పొత్తు బంధంలో. ఇక్కడ జగన్ తెలుగుదేశంతో బంధం ఉన్నారు ప్రకటించారు. మళ్ళీ తెలంగాణలో వచ్చి ఇక్కడ కాపురం వీళ్ళతో ఎవరితో ఏదండి మన భారతీయ జనతా పార్టీతో మళ్ళీ నేను ఇద్దరినే కలుపుతాను మోడీ గారిని అని చెప్పి అక్కడ ప్రకటించేశారు. చాలా కన్ఫ్యూజన్గా ఉందండి. వారికి ఇష్టం ఉండుండొచ్చు, నేను not denying that. ఆయన నేను ఎప్పుడు ఆయన ఎప్పుడు అవిశ్వసిస్తానంటే ఏమంటా అంటే కళ్యాణ్ గారికి మనసులో అక్కడ ప్రజలకు చేయాలని తపన ఒక మంచి ఉద్దేశం ఉందనే భావిస్తాను. పవర్ఫుల్ స్టార్ is ఈ ఉత్తర భారత జనతా పార్టీ ఏం వేసిందో ఆయన్ని ఆ విష కౌగిల్లో బంధించిందని భావిస్తాను. Just to come out of that. అది వాలి కౌగిలి, సగం బాలం లాగేసుకుంటే కౌగిలి, అంతకన్నా ప్రమాదకరమైన కౌగిలి ధృతరాష్ట్ర కౌగిలి, అది చాలా భయంకరమైన కౌగిలి. దాన్ని బయటకు వచ్చి నిలబడితే ఆయనకి అర్థమవుతుంది. కానీ ఇక్కడ మాత్రం బీజేపీ వాళ్ళు లేకపోయినా వామపక్షాలను పెట్టుకోవద్దని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీని.
ఓకే.
ఇది పాయింట్ నోట్ చేసుకోండి.
Chandrababu Naidu గారు సిపి
సో వస్తే వాళ్ళు రావటం, ఒకవేళ రాకపోయిన పక్షంలో వామపక్షాల జోలికి మాత్రం పోకుండా జనసేనతో మాత్రమే మీరు వెళ్ళండి అనేటటువంటి కండిషన్ పెట్టే ఛాన్స్ అయితే ఉంది.
జనసంతనం ఉండాలి, ఎలా వద్దు, ఆఫ్ the record అవ్వచ్చు, ఆన్ the record అవ్వచ్చు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీతో ఉత్తర భారతీయ జనతా పార్టీ అనైతిక పొత్తో, అపేత పొత్తో, పరోక్ష పొత్తో కాంగ్రెస్ మీద కోపంతో ఉందో లేదో మీకు తెలుసు. జాగ్రత్తగా ఆ పరోక్ష అంగీకారం మీరు ఎవరితో వెళ్ళాలంటే వామపక్షాలకి వద్దని చెప్పారంట. How far it's last మీట్లో
Telugu Desam కాదు కాదు, మీరు చెప్పింది నాకు అర్థం కాదా.
తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ని వామపక్షాలతో వద్దు అని చెప్పి బీఆర్ఎస్ని బీజేపీ ఆదేశించింది.
వామపక్షాలతో తప్ప.
మనం బాగుందాం, కాంగ్రెస్ రానివ్వకూడదు, మీరు వామపక్షాలతో ఉండొద్దు.
సో ఎక్కడైనా సరే రేపు ఒకవేళ వాళ్ళ పొత్తులో కలిసినా కలవకపోయినా వామపక్షాల జోలికి పోకుండా మాతో కలవండి, లేదంటే మీ ఇద్దరు సొంతంగా పోటీ చేయండి అని కండిషన్ పెట్టచ్చు.
వాళ్ళకి సైద్ధాంతిక విభేదాలు వెరీ క్లియర్. మిత్ర పోటీ చేయండి, మేము వెనకమాల ఉంటాం, తెరానికి ఒకరికి, తెర పక్కన ఒకరికి, తెర చాటున ఒకరికి మద్దతు ఇస్తాం.
ఓకే
టక్కు టమార్ గజకరణ గోకర్ణ ఇంద్రజాల మహేంద్రజాలలో ఆరి చేరిపోయారు మోషా గారు.
Okay right.